గుంటూరు హిమానీ సెంటర్ గాంధీ విగ్రహం వద్ద ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఆందోళన జరిగింది. పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు 6,400 కోట్లు విడుదల చేయాలని కోరుతూ ఈ ఆందోళన చేపట్టారు. వైద్య విద్యను ప్రైవేటీకరణ ఆపాలని ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి బండారపు యశ్వంత్ డిమాండ్ చేశారు. ఉన్నత విద్యకు శాపంగా మారిన జీవో నెంబర్ 77ను రద్దు చేయాలని కోరారు.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను రద్దు చేయాలి. జీవో నెంబర్ 77ను మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న 6,400 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్లను భర్తీ చేయాలి. విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉన్న నెంబర్ 77ను ఆపాలి. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను ఆపాలి. మెడికల్ కళాశాల. అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఏదైతే పెండింగ్ లో ఉన్న 6,400 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్లు మరియు స్కాలర్షిప్లు విడుదల చేయాలని చెప్పి, అలానే జీవో నెంబర్ 77 రద్దు చేయాలని చెప్పి, విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉన్న 3,500 పోస్టులు భర్తీ చేయాలని చెప్పి టీచర్ పోస్టులను ఈరోజు గుంటూరు నగరంలోని హిమానీ సెంటర్ గాంధీ బొమ్మ వద్ద ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే 100 రోజుల్లోనే 6,400 కోట్ల ఫీజు రింబర్స్మెంట్లను తక్షణమే విడుదల చేసి విద్యార్థులందరికీ న్యాయం చేసి విశ్వవిద్యాలయాల్లో కళాశాలల్లో ఉన్న సర్టిఫికేట్లు విడుదల చేసి మీకు అందరికీ న్యాయం చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఇప్పటికీ ఫీజు రింబర్స్మెంట్ ఊసేలేదు. ఆనాడు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు జీవో నెంబర్ 77 రద్దు చేసి ఏదైతే పీజీ విద్యార్థులకు కూడా ఫీజు రింబర్స్మెంట్ వర్తింపజేయాలని చెప్పి హామీ ఇచ్చారు. ఇప్పటికీ ఆ ఊసే లేదు. ఈరోజు అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ గా అడుగుతానే ఉన్నాం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని, ఈ రోజు రాష్ట్రంలో పీజీ విద్యార్థులు చదువుకోకూడదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. అలానే ఈరోజు కొత్తగా తీసుకొచ్చిన మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ కూడా ఆపాలని చెప్పి ఈరోజు విద్యార్థి సంఘాలుగా అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మెడికల్ కళాశాలలు పీపీపీ విధానం తీసుకొచ్చి విద్యార్థులు ఎంబీబీఎస్ విద్యను దూరం చేసే విధంగా ఈరోజు దారి తీస్తా ఉంది. ఈరోజు ఖచ్చితంగా ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు పీపీపీ విధానం మీరు తీసుకొచ్చిన విధానాన్ని వెనక్కి తీసుకోవాలి, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలానే ఆ రాష్ట్ర వ్యాప్తంగా విశ్వవిద్యాలయాల్లో 3,500 టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. తక్షణమే విడుదల చేయాలి. విడుదల చేసి చాలా విద్యార్థులకు కూడా న్యాయం చేయాలి. అలానే ఈ గుంటూరు జిల్లాలో ఇంటర్మీడియట్ డిగ్రీ కళాశాలలు, ప్రభుత్వ ఇంటర్మీడియట్ డిగ్రీ కళాశాలలు నిర్మించాలని చెప్పి కొత్తగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఏదైతే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయో ఈ సమావేశాల్లో రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి. ఆ సమావేశాలు.